హలో అండి, నమస్తే. ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు ఆఫీస్ ఉందన్నమాట. అందుకే పొద్దున్న లేచి క్యారియర్ చేస్తున్నాను. క్యారియర్ వచ్చేసి మీల్ మేకర్ ఇంకా వంకాయ వేసి కర్రీ చేస్తున్నానండి. అందుకోసమే మీల్ మేకర్ని వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాల పాటు పెట్టేశాను. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని అందులో 2 స్పూన్లమైన నూనె వేసేసి ఒక చెక్క 2 లవంగాలు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక చిన్న స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా అంటే కొద్దిగా మెంతాకు వేసానండి ఫ్లేవర్ కోసము. అది వేసుకొని ఫ్రై చేసుకున్నాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేస్తున్నాను. ఇందులో టమాటా అయినా కట్ చేసి వేసుకోవచ్చండి డైరెక్ట్గా, కానీ ఇలా టమాటా ప్యూరీ వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవరు అంత బాగా తగులుతుంది కదా మీల్ మేకర్కి వంకాయకి అన్నట్లు టమాటా ప్యూరీ వేస్తున్నాను. తర్వాత అందులో అది ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ మైన కారం పొడి, ఒక స్పూన్ మైన ధనియాల పొడి వేసుకొని అదంతా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసానండి. వంకాయ ముక్కలు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇందాక నానబెట్టాం కదా మీల్ మేకర్ని, అదైతే అందులో ఉన్న నీళ్ళని బాగా పిండేసి ఇందులో వేసేసుకోవాలి. అది 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాస్ మైన నీళ్ళు పోసేసుకొని ఒకసారి అంతా కలిపేసి దానిపైన కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి దానిపైన మూత పెట్టేసుకోవాలండి. ఆ నీళ్ళని ఇమిరిపోయి మొత్తం ఆ ముక్కలన్నీ ఉడికింత వరకు ఉడికించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, మీల్ మేకర్ ఇంకా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ బాక్సులు గుర్తున్నాయా? మేము మొన్న ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాం కదా, అవైతే చిన్న చిన్న బాక్సులు వచ్చాయి. అవి దేనికి యూస్ చేయాలో అర్థం కాలేదన్నమాట నాకైతే. సరేలే అని చెప్పి ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టడానికి యూస్ చేస్తున్నాను. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ ఇంకా దానిమ్మ పండు వేసి జ్యూస్ చేశాను కదా, ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కోసం అన్నమాట. మేమైతే మళ్ళీ Dieting start చేసామండి. ఎందుకంటే అప్పుడు కరెక్ట్గా 3 మంత్స్ చేసామన్నమాట Dieting మేమైతే. మళ్ళీ మధ్యలో 2 మంత్స్ గ్యాప్ ఇచ్చేసాము. కంటిన్యూగా చేయకూడదంట Dieting అనేది, అందుకు గ్యాప్ ఇచ్చేసామన్నమాట 2 మంత్స్ దాకా. ఆ 2 మంత్స్ కంప్లీట్ అయింది. సరే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఎందుకంటే మేమైతే Dieting start చేయకముందు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నామండి. ఏం టార్గెట్ అంటే ఇన్ని కేజీస్ వెయిట్ తగ్గాలి అని టార్గెట్ పెట్టుకున్నామన్నమాట. కానీ ఆ 3 మంత్స్లో మేము పెట్టుకున్న టార్గెట్ మేము రీచ్ అవ్వలేకపోయాము. అందుకు మధ్యలో 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము. నేను పెట్టుకున్న టార్గెట్ అయితే నేను వచ్చి స్టార్టింగ్లో 65 కేజెస్ దాకా ఉన్నాను కదా, నేను పెట్టుకున్న టార్గెట్ కరెక్ట్గా 55కి రావాలని పెట్టుకున్నాను. కానీ ప్రజెంట్ అయితే నేను 58 ఉన్నానండి. కానీ నేను ఇంకా 3 కేజెస్ తగ్గాలి. అందుకోసం నేనైతే Dieting start చేశాను. మా ఆయన కూడా 70కి రావాలని టార్గెట్ పెట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ 75 ఉన్నాడనమాట. కానీ పోయినసారి చేసినట్లు 3 మంత్స్ కంటిన్యూగా ఏం చేయడం లేదండి. ఈసారి మాత్రం ఓన్లీ 1 మంత్ మాత్రమే చేస్తున్నాం అనమాట. ఒక నెల చేసేసి స్టాప్ చేస్తాం. మళ్ళీ ఒక 2 మంత్స్ దాకా మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కావాలంటే స్టార్ట్ చేసుకోవచ్చులే అనుకున్నాము. ఈ 1 మంత్లో కనీసం అంటే ఒక 2 కేజెస్ దాకా తగ్గాలనుకుంటున్నాము. ఇంకా చూడాలని Dieting అయితే స్టార్ట్ చేశాం కదా, ఇంకా ఎన్ని కేజెస్ తగ్గుతామో చూడాలి మరి. ఇంకా ఈ వాటర్ మెలన్ అయితే మా ఆయన తీసుకొని వచ్చాడు ముందు రోజు రాత్రి. మా లక్కీకి అయితే చాలా ఇష్టం అండి ఈ వాటర్ మెలన్ అంటే. అంటే అప్పుడు సమ్మర్ సీజన్లో బాగా తినేవాడు, ఇప్పుడు సీజన్ కాదు కదా. కానీ ఇక్కడ సీజన్ కాకుండా ఎప్పుడు ఉండనే ఉంటాయన్నమాట, ఎక్కువ అమ్ముతూనే ఉంటారు. ఇంకా తీసుకొని వచ్చాడు కదా సరేలే అని చెప్పి మా ఆయనకు కూడా పెట్టిస్తున్నాను క్యారియర్కి. ఇంకా మా ఆయన క్యారియర్కి అయితే 2 చపాతీ, మీల్ మేకర్ వంకాయ కర్రీ, ఇంకా వాటర్ మెలన్ పెట్టించేసాను. ఈ బాక్సెస్ కూడా మన ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాం కదా, ఇది కూడా కొత్తవి అనమాట. మా ఆయనకు ఫస్ట్ టైం తీసుకుని వెళ్తున్నాడు ఆఫీస్కి. ఇంకా వాటర్ మెలన్ కోసం ఒక స్పూన్ కూడా పెట్టేశాను. చాలా బాగున్నాయండి బాక్సెస్ అయితే. కానీ అందులో ఇందాక నేను చపాతీ పెట్టాను కదా పెద్ద బాక్స్, దాని మూత అయితే కొంచెం లూజ్గా ఉందండి. దాన్ని అయితే ఎక్స్చేంజ్ పెడదాంలే అనుకున్నాం, కానీ మిగతా 2 బాక్సులు బాగా గట్టిగానే ఉన్నాయి, దాని మూతలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట. సరే అందులో నేను ఎప్పుడైనా పెట్టానంటే చపాతీ కానీ అన్నం కానీ పెడుతూ ఉంటాను. సరేలే అని చెప్పి పెద్ద బాక్స్ కింద పెట్టేశాను, చిన్న బాక్సులు పైన పెట్టేశామనుకోండి ఆ మూత ఏం ఊడిపోదన్నమాట, అలానే ఉండిపోతుంది. అందుకే మేమైతే ఎక్స్చేంజ్ ఏం పెట్టలేదన్నమాట, అలానే పెట్టేసుకున్నాము. నేను మామూలుగా అయితే మా ఆయన క్యారియర్కి Dietingలో ఉన్నప్పుడు అప్పుడంతా ఎక్కువ కీరకాయ పెడుతూ ఉన్నాను జ్యూస్ పెట్టినప్పుడల్లా. ఇంకా ఈరోజు మాత్రమే అనమాట అలా పెట్టేశాను, వాటర్ మెలన్ పెట్టేశాను. ఎప్పుడు కీరకాయ అంటే బోర్ కొడుతుంది కదా, అలా మారుస్తూ ఉంటే కొంచెం బాగుంటుంది కదా అన్నట్లు పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాడండి. మామూలుగా అయితే ఈ స్కూటీ రాకముందు అప్పుడంతా ముందే స్టార్ట్ అయ్యేవాడు, త్వరగా స్టార్ట్ అయిపోయేవాడు. ఈ స్కూటీ వచ్చినప్పటి నుంచి కొంచెం లేటుగా స్టార్ట్ అవుతున్నాడు. ఏమంటే మన స్కూటీనే కదా, అప్పుడంటే బస్ కోసం వెయిట్ చేయాలి, చాలా టైం పట్టేదన్నమాట. అందుకే ఈ స్కూటీ వచ్చినప్పటి నుంచి కొంచెం లేటుగా స్టార్ట్ అవుతున్నాడు. ఇంకా మా ఆయనకైతే క్యారియర్ పెట్టించేసాను, మా ఆయన స్టార్ట్ అయిపోయాడు. ఇంకా మా లక్కీని రెడీ చేయాలి కదా, ఇంకా మా లక్కీ క్యారియర్ కోసము స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. ఈ స్వీట్ కార్న్ అయితే ముందు రోజు రాత్రే ఒలిచి పెట్టుకున్నామండి. పొద్దున్నే అంటే అన్ని పనులు అవ్వాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా అన్నట్లు కొన్ని పనులు ముందే చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా తర్వాత మా లక్కీని కూడా రెడీ చేశాను. మా లక్కీని రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా ఆ రోజు మా లక్కీ స్కూల్లో దసరా సెలబ్రేషన్స్ చేస్తున్నారంట, అందుకే ట్రెడిషనల్గా ఉండే డ్రెస్ వేసి పంపిమన్నారు. అందుకే ఈ డ్రెస్ వేసాను అనమాట. మా లక్కీకి అయితే ఇలాంటి డ్రెస్సులు కొంచెం నచ్చవు అనుకోండి, వాడు వేయకముందే నాకు కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది అంటూ ఉంటాడు. ఇంకా ఏదో ఒక మాటలు చెప్పి ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి ఎలాగోలా వేస్తానమాట. అంటే ఏదో ఒకటి చెప్పాలి వాడికి, మీ ఫ్రెండ్స్ వేసుకొని వస్తారు, నువ్వు వేసుకోకుంటే బాగుండదని చెప్పాను. ఇంకా అది చెప్పింటే వేసుకున్నాడు అనమాట. ఇంకా మా లక్కీకి అయితే చపాతి చేయిస్తా అంటే వద్దని చెప్పాడు, బ్రెడ్ కావాలంట.
ఇంకా బ్రెడ్ జామ్ పెట్టించింటే తింటూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ క్యారియర్కి అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదా, స్వీట్ కార్న్ ఇంకా వాటర్ మిలన్ పెట్టించేస్తున్నాను. ఇంకా ఈ ఎల్లో కలర్ బాక్స్ ఉంది కదా, ఆ చిన్న బాక్స్ అయితే అది కూడా మొన్న ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టింది అండి. అంటే మొన్న 3 సెట్ లాగా వచ్చాయన్నమాట. అంటే ఒకటి పెద్దది, ఒకటి మీడియం, ఒకటి చిన్నది వచ్చింది. ఇది మీడియంది అనమాట. ఇందులో అయితే మా లక్కీకి వాటర్ మిలన్ వేసి పెట్టించేసాను. ఇంకా మా లక్కీ క్యారియర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, తిరుమల లడ్డు ఉంది. అది వచ్చేసి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళు తిరుమలకి వెళ్ళినారని తీసుకొని వచ్చారు. ఇంకా అది మా లక్కీకి కావాలంటే ఇచ్చానమాట. తింటూ డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నాడు. మా లక్కీ అయితే బ్రెడ్ జామ్ తినేసాడు, కంప్లీట్ చేశాడు. సరే ఏమైనా తింటావా లక్కీ అంటే లడ్డు కావాలంటే లడ్డు ఇచ్చానమాట. ఇంకా మా లక్కీ క్యారియర్ కోసం అని స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదా, అది కూడా కొన్ని వేసి ఇచ్చాను తినమని చెప్పి. లడ్డు కొంచెం స్వీట్ కార్న్ కొంచెం తింటూ ఓ పక్క డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయింది, తినేసాడు. సగం తిన్నాడు, సగం వదిలేశాడండి. ఇంకా ఆ రోజే మా లక్కీ స్కూల్ లాస్ట్ డే అనమాట. లాస్ట్ డే అంటే ఇంకా దసరా హాలిడే స్టార్ట్ అయిపోతాయి రేపటి నుంచి అన్నట్లు లాస్ట్ డే అనమాట. 1 వీక్ ఇచ్చారు వీడికైతే. మామూలుగా అయితే 10 రోజులు అట్లా ఇస్తూ ఉంటారు కదా చాలామందికి, వీడికైతే 1 వీక్ ఇచ్చారు. వీడికి కూడా 10 రోజులే అనుకోండి. ఏమంటే శనివారం ఆదివారం ఉంటాయి కదా మధ్యలో, అది మామూలుగా అయితే వీళ్ళకి వీకెండ్ అనమాట. ఆ 2 రోజులతో కలిపి 10 రోజులు అయినట్లు ఉంటుంది. వీడికి కూడా 10 రోజులు హాలిడేసే అనుకోండి. ఇంకా ఈ హాలిడేస్లో చూడాలి మా లక్కీ ఎలా ఎంజాయ్ చేస్తాడో ఏమో కానీ ఏం చుక్కలు చూపిస్తాడో అన్నట్లు. ఇంకా మా లక్కీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా స్కూల్ దగ్గరికి వస్తే ఆ రోజు దసరా సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా. ఇంకా వాళ్ళ మేడమ్స్ గెటప్ వేసినారనమాట. రాముడి గెటప్, సీతమ్మ గెటప్, లక్ష్మణుడి గెటప్, రావణాసురుడి గెటప్ అని వేసినారు. అందరు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు నిల్చోబెట్టి. సరే అని చెప్పి నేను కూడా మా లక్కీ నిల్చోబెట్టి ఫోటో తీసాను అనమాట. ఇంకా మా లక్కీ వాళ్ళ స్కూల్లో అయితే దసరా ఒకటే కాదండి, అన్ని ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేస్తారు. మొన్న కృష్ణాష్టమి కూడా బాగా చేసినారు, మీతో కూడా షేర్ చేశాను, చూపించాను వీడియోలో. దసరా కృష్ణాష్టమి అనే కాదు, ప్రతి ఒక్కటి బాగా చేస్తారు ఇక్కడ వీళ్ళైతే. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాను. మా ఆయన ఆఫీస్కి పంపించి మా లక్కీని స్కూల్కి పంపించాక నా పనుల్లో సగం కంప్లీట్ అయిపోయినట్లు ఉంటుంది. ఇంకా మిగతా పనులన్నీ వాళ్ళు వెళ్ళిపోయాక చేసుకోవాలి ఇప్పుడు నేనైతే. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను ఇప్పుడు తీరిగ్గా కూర్చొని జ్యూస్ తాగుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో మీతో ఒక రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. అది వచ్చేసి పెద్ద వంకాయ ఉంటుంది కదండి, పెద్ద వంకాయ, దాంతో చేసి చూపిస్తున్నాను. ముందైతే ఆ మసాలా కోసం అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, 1 స్పూన్ మైన కారం పొడి, 1 స్పూన్ మైన ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఒక చిన్న స్పూన్ మైన గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ మసాలాలన్నీ బాగా మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. అదైతే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నేను చెప్పాను కదా ఇందాక పెద్ద వంకాయ అని, దాన్ని అయితే తీసేసుకొని ఇలా రౌండ్ రౌండ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీని చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. ముందైతే ఈ మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయనైతే ఇలా పెద్ద పెద్ద రౌండ్ రౌండ్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, దాన్ని అయితే నేను ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెడుతున్నాను. నీళ్ళల్లో ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి పెట్టి దాంట్లో పెట్టేశాను, అవి నల్లగా కాకుండా. తర్వాత ఏదైతే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలాని మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, దానికైతే మొత్తం పట్టించేసేయాలి. మామూలుగా ఫిష్ ఫ్రై చేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెసే. మనం ఫిష్ ఫ్రైకి కొంచెం మసాలా డిఫరెన్స్ ఉంటుందేమో అనుకుంటా, కానీ సేమ్ అదే ప్రాసెస్లోనే మనం ఫిషెస్కి ఎలా పట్టిస్తామో మసాలా అంతా సేమ్ అలానే పట్టించేయాలన్నమాట. ఇక్కడైతే మొత్తం అన్ని వంకాయలకి పట్టించేసాను. దాన్ని అయితే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. మనం ఫిష్ ఫ్రైకి కూడా అలాగే చేస్తాం కదా, ఫిషెస్కి అంత మసాలా పట్టించేసాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఒక గంట తర్వాత తీసేసి తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకుని అందులో దీనికైతే కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నూనె ఒక 5-6 స్పూన్ల దాకా పోసేసుకొని ఆ నూనె కొంచెం వేడయ్యాక ఇందాక మసాలా పట్టించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అవైతే తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. అది తక్కువ మంటలో పెట్టుకొని కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మా లక్కీ కోసం రసం చేస్తున్నాను, టమాటా రసం చేస్తున్నాను. ఇంకో పక్క అయితే వంకాయ అదిని వేయిస్తున్నాను అనమాట. ఇంకా నా కోసం అయితే 2 చపాతీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఈ వంకాయలు వేయకముందు చపాతీ చేసి పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఫుల్గా ఆకలి అవుతూ ఉండింది, పొద్దున్న జ్యూస్ తాగాను కదా, ఇంకా మధ్యలో ఏం తినలేదన్నమాట. అందుకే నాకు ఫుల్గా ఆకలి అవుతూ ఉంటే ముందు చేసి పెట్టుకున్నాను, తినేద్దాంలే అని చెప్పి. ఇక్కడ చూస్తున్నారా వంకాయ అయితే కలర్ వచ్చేసాయండి. ఇవైతే ఆ పక్కకి ఈ పక్కకి మార్చుకుంటూ అది ఫ్రై చేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. మంటను సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అవి చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకైతే ఇప్పుడు ఒక డౌట్ రావచ్చండి, మీరు Dieting అంటున్నారు మళ్ళీ ఇంత నూనె వేసుకొని చేసుకుంటున్నారే అనుకోవచ్చు. ఇదైతే మా కోసం కాదండి, కిందింటి ఆంటీ వాళ్ళ కోసము. ఆంటీ అడిగారనమాట, టేస్ట్ ఒకసారి ఇచ్చింటే బాగుండాయని చెప్పారు, అందుకే ఆంటీ వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇక్కడైతే మొత్తం అన్నీ చేసేసాను, ప్లేట్లో పెట్టి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత మా లక్కీని కూడా స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేసాను. ఇంకా మా లక్కీకి అయితే అన్నం చేసి రసం చేశాను అని చెప్పాను కదా. మామూలుగా రసంలో కంటే అన్నం కొంచెం మెత్తగా ఉండాలి కదా, ఆ రోజు మాత్రం ఏమో అన్నము మెత్తగా అవ్వలేదండి, కొంచెం పలుకు పలుకుగానే ఉండింది. ఇంకా సరే అలా ఎంత కలిపినా మెత్తగా కాలేదు, సరేలే అని అలానే పెట్టేశాను మా లక్కీకి అయితే. ఇంకా ఇవి వచ్చేసి శనగలు అండి, శనగలు నానబెట్టాను సాయంత్రంకి, శనగలు దోశ వేద్దామని చెప్పి. అది మేము ఫస్ట్ టైం అనమాట చేసుకోవడము. అది పొద్దున్న నానబెడదామంటే ఇంట్లో శనగలు లేవు చూస్తే, అందుకని ఇంకా మా లక్కీని స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేప్పుడు తీసుకొని వచ్చాను. ఇంకా అప్పటికప్పుడు నానబెడుతున్నాను కాబట్టి కొంచెం వేడి నీళ్ళలో వేసి నానబెట్టేశాను. ఇంకా మా లక్కీ అయితే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏదో కేక్ లాగా తెచ్చుకున్నాడు, స్నాక్స్ లాగా. ఇంకా తింటున్నాడు ఒక పక్క, తింటున్నాడు ఒక పక్క, అన్నం తినిపిస్తున్నాను. మామూలుగా అయితే నేను మా లక్కీ తిన్నాక తిందాంలే అనుకున్నాను ఆ రోజు చపాతీ అయితే. కానీ ముందు రోజు ఏమైందంటే మా లక్కీ తినేసరికి 1:30 అయిందనమాట. నాకైతే ఫుల్ ఆకలి అవుతూ ఉండింది. అంటే ముందు రోజు నేను జ్యూస్ తాగాను పొద్దున్న, ఆ రోజు మధ్యాహ్నం వరకు ఏం తినలేదనమాట. ఇంకా మా లక్కీకి తినిపించాక నేను తిన్నాను ఆ రోజు అయితే. నాకైతే ఇంకా ఫుల్ నీరసం వచ్చేసింది, ఇంకా అలా కాదులే అని చెప్పి ఇంకా నా వంట కంప్లీట్ అయిపోతుంది. ఆ రోజు మాత్రం పొద్దున్నే తినేసాను, 11:30కే తిన్నాను చపాతీ అయితే. ఇంకా ఇక్కడైతే మా లక్కీ నిద్రపుచ్చేసాను. తర్వాత మధ్యాహ్నం 3:30 4కి అలాగా దేవుడి ఫోటోలు ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా దసరా స్టార్ట్ అయింది కదా అండి, దసరా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా పూజ రూమ్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఆ రోజు మామూలుగా అయితే పొద్దున్న చేసుకుందాంలే అనుకున్నాను. పొద్దున్నే అంటే ఇంకా ఆ రోజు అసలు బిజీ బిజీగా ఉండింది నా షెడ్యూల్ అంతా, ఇంకా అందుకే కుదరలేదని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం నిద్రపోకుండా ఈ పని పెట్టుకున్నాను నేనైతే. మీతో అయితే ఇంకోటి చెప్పాలండి, ఈ జ్యూస్ వల్ల, ఈ జ్యూస్ ఉంది కదా వెయిట్ లాస్ జ్యూస్, దానివల్ల అయితే చాలా ఉపయోగాలే ఉన్నాయన్నమాట. ఏమంటే ఈ ప్రోటీన్ ఉండే జ్యూస్ తాగడం వల్ల మనకు హెయిర్ లాస్ అవ్వదన్నమాట. అంటే జుట్టు ఊడిపోదు, బాగుంటుంది జుట్టు అయితే. ఇంకా మన బాడీకి అయితే మంచిగా ప్రోటీన్ అందుతుంది. ఈ జ్యూస్ తాగినప్పుడు అంతా, అప్పుడు నేను వెయిట్ లాస్లో జ్యూస్ తాగుతూ ఉన్నాను కదా, అప్పుడైతే అసలు నాకు నీరసం వచ్చేదే కాదు. నీరసం అంటే అసలు మార్నింగ్ టిఫిన్ తినకుండా జ్యూస్ తాగినా కూడా అంత నీరసం వచ్చేదే కాదు. ఎప్పుడైతే జ్యూస్ స్టాప్ చేశానో అప్పటి నుంచి కొంచెం నీరసంగా ఉంటా ఉండిందనమాట. మళ్ళీ ఇప్పుడు జ్యూస్ స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు చూడాలి ఎలా ఉంటుందో మరి. ఇంకా నేను ఈ దేవుని రూమ్ ఎందుకు క్లీన్ చేసుకుంటున్నానంటే దసరా ఒకటే రీజన్ కాదండి, ఇంకో రీజన్ కూడా ఉంది. అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను తప్పకుండా. ఇంకా తర్వాత ఆ రోజు మధ్యాహ్నం శనగలు నానబెట్టాను కదా, అవైతే మిక్సీకి వేస్తున్నానండి దోశ కోసము. నేనైతే చాలా నానబెట్టాను అనుకున్నాను, అందుకే సగం వేసాను దాంట్లో అయితే. అందులో అయితే కొంచెం నీళ్ళని వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళైతే ఫస్ట్ కొంచెం వేసుకున్నాను, తర్వాత కొంచెం కొంచెం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం అయితే మిక్సీ పట్టేశాను. మామూలుగా అయితే మనం పెసరట్టు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే అండి. పెసరట్టు కోసం పెసలు నానబెట్టేటప్పుడు 2 స్పూన్లమైన బియ్యం వేసి నానబెడతాం కదా, కావాలంటే ఇందులో కూడా శనగల్లో కూడా 2 స్పూన్లమైన బియ్యం వేసి నానబెట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడైతే మిక్సీ పట్టేసి అందులో కొంచెం ఉప్పు, ఇంకా కొద్దిగా సోడా పొడి, వంట సోడా వేసేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు బాగా కలుపుతూనే ఉండాలండి. మీకు ఒకవేళ పిండి కొంచెం గట్టిగా ఉందనుకోండి, మన దోశ పిండిలాగా కొంచెం నీళ్ళు వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవచ్చు అనమాట. తర్వాత అదైతే పక్కన పెట్టేసాను. తర్వాత చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. చట్నీ కోసం అయితే ముందు శనక్కాయ పప్పులు ఉన్నాయి కదా, అదైతే వేయించి పెట్టుకున్నాను. అందులో పచ్చిమిర్చి, చింతపండు, ఇంకా కొంచెం తెల్లపప్పులు వేసేసి తగినంత ఉప్పు, కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనం వేడయ్యాక ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా శనగల దోశ కోసము, అదైతే ఇప్పుడు దోశలాగా వేస్తున్నానండి. ఫస్ట్ టైం వేస్తున్నాను, నాకు కొంచెం భయంగానే ఉందనుకోండి. ఏమంటే మామూలుగా రోజు మనం వేసుకున్న దోశ అయితే బాగానే వస్తాయి, ఇది ఫస్ట్ టైం వేస్తున్నాం కదా, అది బాగా వస్తాయి లేవో అని కొంచెం భయం అనమాట, అంతే. ఇంకో పక్క అయితే చట్నీ కోసం తిరువాత అయితే పెట్టేశాను, అదైతే పక్కన కలిపి పెట్టేశాను అనమాట.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, దోశ అయితే చాలా బాగా వచ్చిందని, టేస్ట్ కూడా చాలా బాగుంది. కానీ ఎక్కువ నాన్ స్టిక్ పెనం కంటే ఐరన్ ప్యాన్ ఉంటుంది కదా, దాని మీద వేసారంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఏమవుతుందంటే దోశ వేసేటప్పుడు అది ఆడాడే ఉన్నట్లుంటుంది పిండి. కొంచెం మందంగా వేసారనుకోండి బాగానే వస్తుంది, పతలా కావాలనుకుంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. అంటే నాకైతే అలా అనిపించిందండి, నాన్ స్టిక్ ప్యాన్ బదులు ఐరన్ ప్యాన్ ఉంటే చాలా బాగా వచ్చింది దోశలు అనుకున్నాను. ఇందులో కూడా బాగా వచ్చాయి, కొంచెం మందం వేస్తే చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే వేడిగా తింటే ఇంకా బాగున్నాయి. ముందైతే మా ఆయనకు వెయిట్ చేశాను, మా ఆయన తింటూ ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు అనమాట, పాటలు పెట్టుకొని. మామూలుగా ఇంట్లో వేస్తాడు, స్కూల్లో అంటే స్టేజ్ పైన తప్ప అన్ని చోట్ల బాగానే వేస్తాడండి. పోయినసారి స్కూల్ డేకి డ్యాన్స్ నేర్పించారనమాట స్కూల్లో, స్కూల్ డే కోసము. మామూలుగా స్కూల్ డేకి డ్యాన్స్ నేర్పియాలంటే ముందే ప్రాక్టీస్ చేపియాలి కదా వీళ్ళతో. ప్రాక్టీస్ చేయించినప్పుడంతా బాగానే నేర్చుకున్నాడంట. కానీ స్టేజ్ పైన వేసేటప్పుడు మాత్రము అస్సలు డ్యాన్సే వేయలేదండి, 2 స్టెప్పులు వేసేసి ఆపేశాడనమాట. అది వాడికి ఎందుకో మేము ముందర కూర్చున్నాం కదా, అది మమ్మల్ని చూసి స్టాప్ చేశాడో అది అర్థం కాలేదనమాట. మరి మామూలుగా విడిగా వేయమంటే చాలా బాగానే వేస్తాడు డ్యాన్స్ అయితే. మా ముందర అయితే బాగానే వేస్తాడు, ఇంకా చాలామంది ఉన్నారనుకోండి కొంచెం సిగ్గుపడతాడు అనమాట డ్యాన్స్ వేసేదానికి. ఇక్కడైతే టీవీలో ఏ స్టెప్స్ వేస్తున్నాయో ఆ స్టెప్స్ని చూసి వేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు రాత్రి పడుకునే ముందు జ్యూస్ కోసం నానబెడుతూ ఉన్నాను. నా వీడియోస్లలో ముందే చూపించాను మీకు, మేము జ్యూస్ ఎలా చేసుకుంటాము, జ్యూస్ కోసం ఏవేవి నానబెడతాను అవన్నీ చూపించాను, షేర్ చేశాను. అవి చూసే ఉంటారు చాలామంది. మళ్ళీ ఇప్పుడు షేర్ చేస్తున్నాను చూడండి. మామూలుగా అయితే మేము 2 బాదాము, ఒక అంజీరు, ఇంకా కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని పంప్కిన్ సీడ్స్, ఇంకా 2 ఖర్జూరం, ఒక ఖర్జూరం అవి నానబెడుతూ ఉంటాను కదా. ఈసారి మాత్రము ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశానండి ఇందులో. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి యాడ్ చేశాను అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ అనేవి కొంచెం చేదు ఉంటాయి కదా, అందుకోసం ఇక్కడ నేను 2 ఖర్జూరాలు వేస్తున్నాను. కొంచెం స్వీట్ వస్తుందని 2 ఖర్జూరాలు యూస్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నేను జ్యూస్ కోసం అయితే ఒకటే ఖర్జూరం యూస్ చేస్తాను, కానీ ఈ ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం చేదు అనిపిస్తాయని చెప్పి చేదుగా ఉంటాయి అన్నట్లు 2 ఖర్జూరాలు యూస్ చేశాను. అంతేనండి, జ్యూస్కి అయితే నానబెట్టేశాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.